Hello friends, good morning. Hi G, good morning. Hello, good morning old sister. పల్లెటూరు స్నేహాలు మీ పేరు చంద్ర అండి. ఏ రాజ్యం మీది? Andhra. Andhra sister. Good morning sister. ఎలా ఉన్నారు సిస్టర్? బాగున్నారా?
మీ పేరు తెలుసుకోవచ్చా? పల్లెటూరు స్నేహాలు, nice name, I D super. Good morning అక్క. వెరీ గుడ్ మార్నింగ్ రా. How are you అక్క? ఫైన్ రా. మీరు ఎలా ఉన్నారు? మీరు బాగున్నారా సిస్టర్? పల్లెటూరు స్నేహాలు, ఏ రాజ్యం మీది? I'm fine. Coffee తాగావా సిస్టర్? మాది ఆంధ్ర సిస్టర్, ఆంధ్ర అమలాపురం. మీది సిస్టర్? మీది ఎక్కడ సిస్టర్? లైక్ ఇవ్వండి. మాది కూడా ఆంధ్రానే. మాది అమలాపురం సిస్టర్. మీది ఎక్కడ? విజయవాడ. Okay okay. Coffee అయిందా sister? Hello friends, good morning. రోజు లైవ్ పెడదామని మర్చిపోతున్నాను సిస్టర్. ఈరోజు గుర్తొచ్చింది అన్నమాట. అంటే పెట్టాలన్న ఇది లేదు, నార్మల్గా పెట్టాను. ఇప్పుడు ఫ్రీగా ఉన్నా నేను. Vijaya sister, hi hi, good morning. How are you? Fine sister. ఎలా ఉన్నారు Vijaya sister? Second like done, thank you so much sister. ఎలా ఉన్నారు సిస్టర్? బాగున్నారా? టీ కాఫీ ఇంకా లేదు సిస్టర్, తాగాలి. బాగున్నా సిస్టర్. ఫ్యామిలీ అంతా ఎలా ఉన్నారు సిస్టర్?
ఇంకా ఏంటి సంగతులు అంటున్నారు. ఏమున్నాయి సిస్టర్ చెప్పండి మీరే, యూట్యూబ్ కోసం చెప్పండి. ఎలా ఉంది మీ ఛానల్? కొత్త ఐడి ఇలా ఉంది, నాకు కామెంట్ పెట్టండి సిస్టర్ మీరు. విజయ సిస్టర్ మీరు బాగున్నాను సిస్టర్. కాఫీ అయిందా మీకు? బ్రేక్ఫాస్ట్ చేశారా? ఇంకా లేదు సిస్టర్, చేస్తాను ఇప్పుడు. లాంగ్ వీడియో అప్లోడ్ చేసా సిస్టర్, చూడండి. చూస్తాను సిస్టర్, చూస్తాను. మీరు ఆల్రెడీ ఓల్డే కదా మీరు, చూస్తాను. నేను కూడా డే బై డే పెడుతున్నాను సిస్టర్. ఇది వీడియోస్ పెడుతున్నాను, టైం ఉంటే ఒక్కొక్కసారి అవ్వట్లేదు. ఈరోజు పెడదాం అనుకుంటున్నాను నేను కూడా. వీడియోస్ పెడితే సరిపోతుంది. ఈ లైవ్ ఎందుకంటే ఒకసారి ఫ్రెండ్స్ అందరూ తెలియాలి కదా అని చేయడం. అయితే దీంట్లో కూడా లైవ్ చేసినా కూడా వాచ్ అవర్ పెరుగుతుంది. Beautiful garden, thank you so much Vijay sister. Okay sure చూస్తాను. Okay Vijay sister, thank you. Tiffin చేస్తారా సిస్టర్? ఇంకా వంట అవ్వలేదా? లైవ్ వాచ్ అవర్ కోసం. అవును సిస్టర్, నేను రోజు పెడదామని అలా అలా అవుతుంది. అయినా నా ఛానల్ ఎందుకో, నాది కొత్త ఛానల్ సిస్టర్, ఇది త్రీ మంత్స్ అవుతుంది పెట్టి. Lemon honey water, okay okay good sister. మా అన్న అయితే అదే తాగమంటాడు, ఒక్కొక్కసారి పాటిస్తాము, రోజు అయితే అలా ఏం లేదు. టీ తాగాను. Okay okay sister. పల్లెటూరు స్నేహాలు, మీ ఊటీ ఎలా ఉంది? బాగుంది. మీ ప్లూటో ఎలా ఉంది? బాగుంది. బాగుంది సిస్టర్, బాగుంది. Vijaya sister good, Vijaya sister best, Vijaya sister nice, super Vijaya sister. Welcome friends, Vijaya sister welcome friends అంటున్నారు. ఎలా ఉన్నారు విజయ సిస్టర్? ఛానల్ ఎలా ఉంది మీది? పల్లెటూరు స్నేహాలు ఐడి బాగుంది సిస్టర్ మీది, పల్లెటూరు స్నేహాలు. హాయ్ అక్క. హాయ్ రా జీవిత, హాయ్ సిస్టర్. ఎలా ఉన్నారు సిస్టర్, బాగున్నారా?
పల్లెటూరు స్నేహాలు. నేను సిస్టర్ కాదు brother. Okay brother, thank you so much. ఎక్కడ బ్రదర్ మీది? పల్లెటూరు స్నేహాలు ఎక్కడ బ్రదర్ మీది? థర్డ్ లైక్ డన్ అక్క. Okay okay Jeevitha Jeevitha sister super, thank you. మీ పాప సిస్టర్ ఐడిలో లోగో మీ పాపనా? బాగున్నాం అక్క, మీరు ఎలా ఉన్నారు? బాగున్నాం రా. బాగున్నాం సిస్టర్, మీరు ఎలా ఉన్నారు? మాది పల్లెటూరు. బా అంటే దయ్యమా? అంటే దెయ్యాలే తిరుగుతాయి కదా అక్కడ. బ్రహ్మాజీ అంట ఫోను. వస్తున్నా. నిన్న ఇచ్చిన సబ్బులు పోయాక. అవును సిస్టర్, ఇప్పుడు ఎలా జరుగుతుందంటే జీవిత సిస్టర్, ఇది మనకి ఇచ్చిన వెంటనే వెంటనే ఇస్తుంటే మళ్ళీ పోతున్నాయిరా. అందుకే మనము ఒక అంటే ట్వెల్వ్ అవర్స్ తర్వాత ఇచ్చినా కూడా సరిపోతుంది. నెక్స్ట్ డే ఇచ్చినా కూడా ఓకేరా. నేనైతే అలాగే ఇస్తున్నాను అందరికీ కూడా. నేను నెక్స్ట్ డే ఇస్తున్నాను, వెంటనే ఇస్తుంటే పోతున్నాయి. అందుకే వెంటనే ఇవ్వకూడదు జీవిత సిస్టర్, వెంటనే ఇవ్వకూడదు. మనకి కనెక్ట్ అయినా వన్ డే తర్వాత ఇవ్వండి, ఏం కాదు. ఈ లోపల కామెంట్స్ పెట్టండి సరిపోతుంది. పల్లెటూరు స్నేహాలు, మా రాజ్యం దెయ్యాల రాజ్యం. Okay okay super. దెయ్యాలా? Okay okay, మీ రాజ్యం బాగుందండి. Jeevitha like, thank you so much రా. అయ్యో నిన్న ఈవినింగ్ ఇచ్చానా అక్క మీకు? అవునా, అదేమీ పోదు, ఉంటుంది. వన్ డే తర్వాత ఇస్తే ఏం కాదురా, ఉంటుంది. నేను ఆల్రెడీ ముందే ఉంది కదా జీవిత, మీది ఆల్రెడీ ముందే ఉంది నా దగ్గర, ఎప్పుడో చేసుకున్నాను నేనైతే. Like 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 like, thank you రా జీవిత. లోగో మీ పాపనా? బాగుంది, క్యూట్.
పల్లెటూరు స్నేహాలు ఎక్కడ బ్రదర్ మీది? బాబు అక్క. ఓకే ఓకే సూపర్ రా. స్కూల్కి వెళ్తున్నారా ఇంకా లేదా? మాది ఒక డిమాండ్ తీర్చగలుగుతారా మీరు? పల్లెటూరు స్నేహాలు చెప్పండి. టూ ఇయర్స్ అక్క బాబుకి. అవునా, చిన్న బాబా? ఓకే. లేసాడా? లేస్తాడు. మార్నింగ్ లేసి అల్లరి చేసి పడుకున్నాడా? పాప ఉందారా? జీవిత సిస్టర్ పాప ఉందా? Like like thank you Jeevitha sister, thank you రా. బాబు ఒక్కడేనా, పాప ఉందారా? Please like, thank you so much రా సపోర్ట్కి. టిఫిన్ చేసేసావా జీవిత సిస్టర్? జీవిత అయిపోయిందరా? దోశ అక్క. Okay okay super. బాబు లేసాడా ఇంకా లేదా? పల్లెటూరు స్నేహాలు. మీ ఊరు శ్మశానంలో వీధి లైట్లు లేవు అని ఒక్కటి వేయించగలరా? అయ్యో, ఎక్కడ మీది? ఓకే ఓకే. ఆల్రెడీ కరెంట్ స్తంభాలు వేయించాము. లైట్లు కూడా ఉన్నాయి. ఆ శ్మశాన వాటికి వరకు లైట్లు ఉన్నాయా మనకి? లైట్లు ఉన్నాయా? స్ట్రీట్ లైను అదే మన శ్మశానం స్తంభాలేనా? కొత్తగా వేయించారంట, వేస్తారు. ఓకే అక్క, మళ్ళీ వస్తా. ఓకే రా జీవిత సిస్టర్, thank you అమ్మా, thank you రా. మీ ఊరు శ్మశానంలో వీధి లైట్లు లేవు అని ఒకటి వేయించగలరా? వేయిస్తాం, స్తంభాలు వేయించాము. అంటే ఎన్ని ఎప్పుడు అసలు ఫస్ట్ నుంచి స్తంభాలు లేవన్నమాట. స్తంభాలు చాలా కష్టపడి తెచ్చి వేశారు, లైట్లు వేయలేదంట. అంటే మోటార్ లైన్ వచ్చింది ఓన్లీ. ఇప్పుడు ఏంటంటే వేసవకాలం కదా, తోటలకు నీరు పెట్టుకుంటారు కదా, అందువల్ల లైట్లు వేయించలేదంట. ఇంకా ఇప్పుడే అడిగాను నేను, వేయించలేదన్నారు. అందుకే ధన్యవాదాలు చెప్తుంది మీ దెయ్యం. ఓకే ఓకే, దెయ్యాలకి లైట్లు ఎందుకు?
ఎక్కడ తమ్ముడు మీది? మా ఊరేనా ఏంటి? పల్లెటూరు స్నేహాలు. అందుకే ధన్యవాదాలు చెబుతుంది మీ దెయ్యం. సూపర్. మేము రావాలి కదా శ్మశానంలోకి, మాకు సరిగా కనపడట్లేదు శ్మశానం. అవునా? అంటే నైట్ టైం అలా ఏం లేదు. మాది కూడా ఒక పల్లెటూరే. శ్మశానము చూస్తారు. శ్మశానంలోనే ఉంటున్నారా? చూస్తారు. శ్మశానంలో మనుషులు తిరిగే చోట మాత్రమే లైట్లు వేపిస్తారా మీకు? మనుషులు తిరిగే చోటే మా శ్మశానం కూడా ఉంది, రోడ్డు పక్కనే. అయితే ఎప్పటి నుండో స్ట్రీట్ లైన్ కూడా లేదనమాట. అయితే కరెంట్ స్తంభాలు కూడా లేవు. చాలా ట్రై చేసి కరెంట్ స్తంభాలు తెచ్చి వేశారు. ఆల్రెడీ సిక్స్ మంత్ అవుతుంది. దానికి ఓన్లీ మనకి తోటలకి నీరు పెట్టుకుంటారు కదా, ఆ మోటార్లు మాత్రమే వేయించారు. ప్రస్తుతం స్ట్రీట్ లైన్ వస్తుంది. దానికి సెపరేట్ లైన్ ఏదో ఉండాలంట కదా, అది పెట్టిస్తారు. ఎక్కడ మీది? ముంగండేనా? పల్లెటూరు స్నేహాలు ఎక్కడ మీది? మా ఊరే కదా. విజయ సిస్టర్, వీడియోస్ కొన్ని చూసాను, కామెంట్స్ చేశాను సిస్టర్. ఆల్రెడీ ఓల్డ్ నేను ఆల్రెడీ కనెక్ట్ అయ్యాను సిస్టర్ మీకు. నేను మార్నింగ్ కూడా కామెంట్ పెట్టినట్టున్నాను మీకు. నేను మార్నింగ్ పెడతాను సిస్టర్, అంటే కొంచెం ఇక్కడి నుంచి బిజీ బిజీ కదా ఇంకా, అందువల్ల నేను మార్నింగ్ చ నాకు మార్నింగ్ టైమింగ్స్ అలవాటు, ఫైవ్ కల్లా పెడుతూ ఉంటాను. మార్నింగ్ కొన్ని చూసాను, కామెంట్స్ చేశాను sister. Okay, thank you so much sister. Tea తాగారా సిస్టర్? టీ కానీ కాఫీ ఏమన్నా తాగారా?
మనుషులు తిరిగే చోట మాత్రమే లైట్లు వేయిస్తారా మీరు? లేదు లేదు, శ్మశానాల్లోనే ఎక్కువ ఎక్కువ వేసాము. చూడండి, తిరగండి, దెయ్యమంటున్నారు కదా, శ్మశానాలన్నీ తిరిగి చూడండి. ప్లూటో గాడు super, thank you so much sister. Vijay sister thank you so much. Pluto గాడు super, thank you sister. Connect అయ్యారు ఆల్రెడీ. అవును సిస్టర్, నేను ఆల్రెడీ కనెక్ట్ అయ్యాను మీకు. మీరు ఇప్పుడే అయ్యారా ఏంటి? ఆల్రెడీ లైవ్కి వస్తున్నారు కదా మీరు. మీ ప్రాంతం దెయ్యం అయితే కాదు నేను. అవునా, ఓకే. ఎక్కడ ఏ రాజ్యం అయితే మీది? మా రాజ్యం వేరు. అయితే మా రాజ్యంలో వేయించుకుంటాం కానీ మీ రాజ్యానికి వచ్చి మేము ఎందుకు వేయిస్తామండి లైట్లు? విజయ సిస్టర్ లేదు. ఓకే నా సిస్టర్. విజయ ఎప్పుడూ అయ్యాను. అవును సిస్టర్, అవునవును. అయినా ఇప్పుడు కనెక్ట్ అయినట్టు కూడా చూపిస్తుంది సిస్టర్ అక్కడ మనకి. మనకి వచ్చేస్తున్నాయి కదా పేర్లతో సహా. మీ వీడియోకి సపోర్ట్ చేశాను, thank you so much sister. మీ కూడా చూస్తాను నేను. ఆల్రెడీ మార్నింగ్ చూసానేమో అనుకుంటున్నాను. ఒకవేళ అంటే కామెంట్ పెట్టిన వాళ్ళయే చూసాను అనుకుంటాను సిస్టర్, చూస్తాను మేము కూడా. నేను పొద్దున్న కామెంట్ పెట్టిన వాటిల్లో మీది లేదులేండి విజయ సిస్టర్, లేదు. నేను ఆల్రెడీ కామెంట్ పెట్టిన వాళ్ళకే పెట్టాను. మీ వీడియోకి సపోర్ట్ చేశాను, thank you sister. లేదు కామెంట్ రాలేదు. అవును సిస్టర్, చేయలేదు చేయలేదు. ఎందుకంటే నేను ఓన్లీ చాలా రోజుల నుంచి రిప్లై ఇవ్వలేదు. ఈరోజు రిప్లై ఇచ్చాను అనమాట. మార్నింగ్ ఫైవ్ నుంచి సిక్స్ వరకు కామెంట్స్ రిప్లై ఇస్తూనే ఉన్నాను. మీరు లైవ్ చేస్త చేస్తున్నారా సిస్టర్? విజయ సిస్టర్? అందరూ మార్నింగ్ పెడుతున్నారు కదా, నేను రోజు కొంతమంది లైవ్ లేడీస్ చూస్తున్నాను. ఈరోజు ఎవరి దాంట్లోకి వెళ్ళలేదు లైవ్ పెడదామని ఇంకా. చేస్తాను లైవ్. ఓకే సిస్టర్, వస్తాను. టైమింగ్స్ ఏంటి సిస్టర్? నాదైతే మార్నింగ్ సెవెన్, ఈవినింగ్ సెవెన్కే సిస్టర్ లైవ్. ఒక్కొక్కసారి మార్నింగ్ అవ్వట్లేదు, ఈవినింగ్ అయితే పెడదాం అనుకుంటున్నాను కానీ అలా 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 అయిపోతుంది అంతే.
ఆఫ్టర్నూన్ టూకి సిస్టర్. ఓకే ఓకే, తప్పకుండా వస్తాను sister. Hi Raju sister, good morning. Sixth like hi అక్క, how are you? Fine రా. బాగున్నారా అక్క? టీ తాగరా? ఇంకా చ తాగలేదురా. కాసేపు అలా గార్డెన్లో తిరిగి తర్వాత ఈరోజు చాలా రోజులైంది, దగ్గరగా టెన్ డేస్ అయిపోతుంది లైవ్ పెట్టి, సరదాగా పెడదామని పెట్టాను రా. పల్లెటూరు స్నేహాలు. నేను వీధి లైట్ల గురించి చెప్పినది మా శ్మశానంలో కాదు సర్పంచ్ గారు, మీ శ్మశానంలో అన్నాను. మేము అక్కడికి రావాలి కదా. ఓకే, మాకు పక్కూరు నుండి వచ్చే అంటే ఇవి కూడా కొన్ని రూల్స్ ఉంటాయి కదండి పల్లెటూరు స్నేహాలు తమ్ముడు, ఇవి కూడా కొన్ని రూల్స్ ఉంటాయి కదా. వేరే ఊరు నుంచి మా ఊరికి దయ్యాలను రానివ్వం. రాజీ సిస్టర్ తిన్నారా? టిఫిన్ లేదా? ఇంకా ఇంకా లేదు సిస్టర్, ఇంకా పెట్టాను, ఇడ్లీ వేసాను, అవుతుంది. లైవ్ పెడదామని ఈరోజు ఇడ్లీ వేసాను అనమాట. గార్డెన్లో ఇలాగా పెడదామని లైవ్. నేనైతే ఫేస్ లైవ్ చేయను సిస్టర్, ఇలా ఎక్కడో దిక్కున ఇలా పెడుతూ ఉంటాను అనమాట. రాజు సిస్టర్ టీ తాగారా? మీ గార్డెన్ సూపర్ అక్క, super super, thank you so much Raju sister. Morning comment పెట్టాను కదా మీకు, నాకు కామెంట్ పెట్టిన వాళ్ళందరికీ రిప్లై ఇచ్చాను సిస్టర్. మార్నింగ్ అవ్వట్లేదు, అందువల్ల చాలా రోజుల నుంచి రిప్లై ఇవ్వలేదు, అందువల్ల మార్నింగ్ రిప్లై ఇచ్చాను అనమాట. మీ గార్డెన్ సూపర్ సూపర్ అక్క, thank you so much రా. ప్లీజ్ మా అక్కకు కూడా సపోర్ట్ చేయండి. Thank you రా, thank you Raju sister. Like like like, thank you sister. Tea అయిందా సిస్టర్? టిఫిన్ చేస్తారా ఇంకా లేదా? Support support support. నేను ఇప్పుడు ఇంకా తాగాలి అక్క టీ. ఓకే ఓకే రా. నేను మార్నింగే ఫైవ్కే లేస్తాను కానీ ఫైవ్ కన్నా ముందే లేస్తాను రా, అయితే టీ లేట్ అనమాట. ఓకే అక్క బాయ్, కొంచెం పని ఉంది. ఓకే సిస్టర్, టిఫిన్ చెయ్యాలి కదా. Okay okay, thank you so much sister. మళ్ళీ రండి. Thank you so much sister, bye. ఎందుకు? ఏమైంది?
అందుకే ఇష్టం వచ్చినట్టు అలా ఉంటుంది అంతే. ఎందుకు? ఓకే అక్క, బాయ్, కొంచెం పని ఉంది. ఓకేరా. ఎందుకు అలాగా? ఆన్సర్ లేదా? ట్యాంక్లో పెట్టేస్తావా?